పుట్టకముందే మా తాత telangana సాయుధ పోరాటంలో పాల్గొన్నాడు. నేను పుట్టాక మా నాన్న నక్సలైట్ ఉద్యమంలోకి వెళ్ళి చనిపోయాడు. తర్వాత 1969లో జరిగిన telangana తొలి దశ ఉద్యమంలో సామాన్యులెందరో బలయ్యారు. telangana తొలి దశ ఉద్యమం మర్రి చెన్నారెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తే, మలి దశ ఉద్యమం వెలమ దొరలను అధికారంలోకి తెచ్చింది. మరో ప్రపంచం పిలుస్తుందంటూ ఉన్న ప్రపంచంతో సంబంధాలు తెంచేసిన పార్టీలు కింది కులాలు అధికారం వైపు అడుగు వేయకుండా దారి మళ్లించగలిగాయి. మనది కాని ఉద్యమాల్లో సుత్తి అందుకున్నా, కొడవలి అందుకున్నా, తుపాకీ అందుకున్నా పీడిత కులాల బతుకులు మారలేదు. ఈ ఉద్యమాల్లో కొందరు ఆధిపత్య కుల నాయకులు త్యాగాలు చేసినా అవి వాళ్ళ కుల ప్రయోజనాలు కాపాడడానికి పనికొచ్చాయి. విచిత్రం ఏంటంటే భూమి కోసం భుక్తి కోసం అంటూ సాగిన telangana సాయుధ పోరాటం భూస్వాములు జమీందారులు ఉన్న ఆంధ్ర ప్రాంతంలో జరగకుండా telanganaలో జరగటం. ఇది ఆధిపత్య కులాల రాజకీయం. ఏ ఉద్యమాల్లో అయినా పీడిత కులాలకు ఒరిగిందేం లేదు. కారణం, ఆ అన్ని సందర్భాల్లో కూడా ఆ ఉద్యమాలకి నాయకత్వం వహించింది కమ్మ, రెడ్డి, వెలమ, బ్రాహ్మణ ఆధిపత్య కుల నాయకులే.